హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త ఛానల్ని. ఈరోజు పన్నీర్ కూర చేస్తున్నా. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ గోలిస్తున్నానండి. గోలిచ్చి మిక్సీ పట్టుకుంటాను. ఇటు పక్కన వంకాయ ఫ్రై అవుతున్నది, వంకాయ కూర అవుతున్నది. పిల్లలకు ఎగ్జామ్స్ అవుతున్నాయండి. పన్నెండింటి వరకల్లా వంట కావాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా అందరు ఎలా ఉన్నారు? బతుకమ్మ ఆడిండ్రా? మేము కూడా ఆడుకున్నామండి. పన్నీర్ కూరకు టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అన్నీ గోలిస్తున్నా. గోలించుకున్నాక మిక్సీ పడతా. గోలిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా చల్లారబెట్టి. ఇటు పల్లీలు వేస్తున్నాను మిక్సీ జార్లో, టమాటా కూడా వేస్తున్నాను. ఇందులో కొద్దిగా కారము, రెండు స్పూన్ టూ అండ్ హాఫ్ కారము, ఒక స్పూను ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఈ ముక్కలుగా కోసుకొని మనము ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ వేడెక్కాక ఈ ముక్కల్ని గోలించుకుందాము. ఈ ముక్కల్ని దీనిలో వేసుకుందాము. ఫస్టే కలపొద్దండి, కొద్దిగా గోలినాక మనం ఇంకో సైడ్ అందాము.
కొద్దిగా ఎర్రగా వేయించుకొని పక్కకు పెట్టుకుందాము. బాగుంటాయండి నూనెలో గోలిస్తే ఇవి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఎన్సిఏసి ఛానల్ అండి, మా ఫ్యామిలీ ఛానల్. ఇప్పుడు ఇందులో అవి తీసి పక్కకు పెట్టినాక ఇంకో కొద్దిగా ఆయిల్ వేసుకొని సాజీరా, రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క వేసి అవి గోలినాక ఉల్లిగడ్డలు వేయాలండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను చేస్తున్నాను కర్రీ. మీరు ఎలా చేస్తారో నా కామెంట్స్ పెట్టండి. ఉల్లిగడ్డలు గోలాక జింజర్ పేస్ట్ వేయాలి. జింజర్ పేస్ట్ వేయాలి. నాక అల్లం వెల్లుల్లి కొద్దిగా గోలినాక కొద్దిగా పసుపు, మంచిగా గోలియాలి. ఇందులో ఇప్పుడు మనం మిక్సీ పట్టింది వేయాలండి. టమాటా ప్యూరీ, టమాటాలు, ఉల్లిగడ్డ, కాజు, పల్లీలు అన్నీ మిక్సీ పట్టి దీనిలో వేయాలి. మంచిగా గోలియాలండి. పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. చూడండి ఎలా ఉందో, నోరు ఊరుతుంది చూస్తుంటేనే. షాపింగ్ అయిపోయిందా అండి? దసరా షాపింగ్ మాదైతే ఇంకా కాలేదు, చేయాలి. ఇది బాగా దగ్గరికి ఉడికినాక దీనిలో మనం ఫస్ట్ గోలిచ్చి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు యాడ్ చేయాలి.
మంచిగా కొద్దిగా సేపు ఉడకనివ్వాలి. ఎమ్మీ ఎమ్మీ పన్నీర్ కూర రెడీ అయిపోతుంది. చపాతీలకు బాగుంటుందండి కూర, రైస్ కన్నా చపాతీలకు ఇంకా బాగుంటుంది. ఈరోజు ట్యూస్డే కదా అని మా సార్కి ఫాస్టింగ్ అండి, అందుకని కర్రీ చేస్తున్నాను. ఇలా అయిపోయిందండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఒక్కసారి కలుపుకొని పైనుంచి కొత్తిమీర వేసుకొని బంద్ చేస్తే పన్నీర్ కూర రెడీ. ఎలా ఉందో కామెంట్స్ చెప్పండి. NCAS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe please encourage చేయండి అండి అందరూ. రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో, నోరు ఊరుతుంది కదా చూస్తే. చపాతీలకు అయితే చాలా బాగుంటుంది. బాయ్ అండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.